పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపిని కొందనాలయ్యా. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు. ఈ మధ్యాహ్న కాలపు వేళ నీ వాక్కు కోసం నిన్ను ఆశ్రయించినప్పుడు మమ్మల్ని ప్రోత్సహించి బలపరిచి మాతో మాట్లాడినందుకై నీకు స్తోత్రాలయ్యా. నీ స్వరాన్ని మాకు వినిపింపజేసినందుకు స్తోత్రాలు.
స్తోత్రాలు,
సంఘములో ఎవరు కూడా నిష్ప్రయోజకులుగా ఉండకూడదు ప్రభువ.
స్తోత్రాలు, స్తోత్రాలు దేవా,
ప్రతి ఒక్కరూ ప్రయోజనకరమైన పాత్రలై ప్రభువ వారికి ఇవ్వబడిన తలాంతులు గుర్తెరిగి నీ పని కొరకు ముందుకు అడుగులు వేయడానికి సహాయం దయచేయండి.
సహాయము చేయి.
యేసుక్రీస్తు నామములో నీ బిడ్డలందరూ నీ పని కొరకు వాడబడుదురుగాక ప్రభువ. నీ కృపలో భద్రపరిచి క్షేమాన్ని దయచేయండి.
ఆమేన్.
దాసునికి ఇంకా మంచి ఆరోగ్యమును అనుగ్రహించి
దయచి
అవును, హల్లెలూయా,
ఇంకా నీ కొరకు బలముగా వాడుకోమని నీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామములోనే ప్రార్థించి స్తుతించి మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి.
వాడుకోండి. ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమును నెరవేర్చున్నట్లు భూమి అంతటను నెరవేర్చబడునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములు క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుంచి కీడు నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవైనావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సన్నిధి సహవాస సమాధానాలు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక.
జయం, జయం. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మీ అందరి కొరకు, మీ ఆరోగ్యం కొరకు, ఆయుష్ కొరకు, క్షేమం కొరకు, ప్రయాణం కొరకు, మీ తెచ్చిన నూనె కొరకు చేస్తాను. పరిశుద్ధ ప్రభువా, నా ఎదుట నిలిచిన బిడ్డలందరి సమస్యల కొరకు ప్రార్థన చేస్తున్నా. ఎవరెవరు ఏ కలతలో, కష్టాల్లో, కన్నీళ్లలో, బాధలో, వేదనలో, దుఃఖంలో ఉన్నారో వాటన్నిటి నుంచి బిడ్డల్ని విడిపించు.
విడిపించు,
రక్షణ ఇంకా పొందనటువంటి స్థితిలో ఎవరైనా ఉంటే వారిని రక్షణలోకి నడిపించు.
నడిపించు,
రక్షణ పొందిన వారిని పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపి నీ కొరకు పని చేయడానికి బిడ్డలకి ఏమేమి ఇచ్చావో వారి గ్రహింపు కలిగించి, నేను ఈ లోకంలో నుంచి తీయబడక ముందు కొంతైనా సరే నా దేవుని సేవ చేసి ఉండాలి, సమాజానికి ఉపయోగపడి ఉండాలి అనే భారం ఇక్కడున్న ప్రతి గుండెలోనూ పెట్టు నాయన.
కలిగించు. పెట్టయ్యా. స్తోత్రం,
ఇతరులతో పోల్చుకొని మాకిచ్చిన దాన్ని సంతోషంగా అనుభవించకుండా వారిని వీరిని చూసి దుఃఖపడకు కాకుండా మాకు ఇవ్వబడింది ఏదో గుర్తించి మాకు అనుగ్రహించిన దానిలో తృప్తి కలిగి జీవించి చేయగలిగినంత న్యాయం ఇతరుల కొరకు చేయడానికి మాకు ఇవ్వబడిన సామర్థ్యాన్ని, మాకు ఇవ్వబడిన అవకాశాన్ని వినియోగించుకోవడానికి మా కృపనివ్వమని వేడుకుంటూ, వారు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు.
చేకూర్చు,
తమ స్వార్థానికే కాకుండా రోగులైన ఇతరులకు కూడా ఆ నూనె రాసి ప్రార్థన చేయడానికి బిడ్డలకు ప్రేరణ నీవు, ధైర్యాన్ని నీవు, విశ్వాసాన్ని.
దయచేయి.
అది వినియోగించి ప్రార్థించడం ద్వారా గొప్ప స్వస్థత కార్యాలు జరిగించు, సాక్ష్యాలు లేవనెత్తు.
జరిగించు, లేవనెత్తు,
అవునయ్యా,
అప్పుల బాధలో ఉన్న వారికి విడుదలివ్వు. నానావిధ రోగాలలో నలిగిపోతున్న వారికి స్వస్థత నివ్వు.
ఇవ్వు తండ్రి,
అవునయ్యా.
కేసుల్లో ఉన్న వారికి పరిష్కారం ఇవ్వు.
ఇవ్వయ్యా,
స్తోత్రం.
కొదవలతో కొరతలతో అనుకున్నవి పొందలేక దుఃఖంలో ఉన్న వారికి సహాయం చేయి.
చేయి,
వారు ఏమి కొరత కలిగి ఉన్నారు, సంతానం లేని వారి సంతానం పొందినట్లు కృప నీవు నాయన. ఆత్మీయ సంతానం కోసం కూడా వారు కృషి చేయడానికి సహాయం చేయి.
ఇవ్వయ్యా, సహాయము చేయి,
జాబ్స్ లేని వారికి జాబ్ దయచేయి తండ్రి.
దయచేయి,
అలాగే నాయన చదువుతూ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మంచి జ్ఞానం, జ్ఞాపకశక్తి ఇచ్చి జయము దయచేయి ప్రభువా.
దయచేయి,
యవన బిడ్డల ఫ్యూచర్ ఆశీర్వాదకరంగా ఉండాలి, లోకాశల్లో పడకుండా కాపాడండి.
కాపాడు,
అలాగే ఇక్కడ ఉన్న బిడ్డల కుటుంబాల్లో ఎవరు రోగులై ఉన్నారో, రాలేకున్నారో వారిని కూడా జ్ఞాపకం చేసుకో. ఎవరు మారు మనసు లేకున్నారో వారిని మారు మనసులో నడిపించి రక్షణలోకి నడిపించు.
జ్ఞాపకం చేసుకో, నడిపించు,
బిడ్డలు చిన్నలు మొదలుకొని వృద్ధుల వరకు తిరుగు ప్రయాణంలో నీ కాపుదల దయచేయి. అందరూ సురక్షితంగా క్షేమంగా ఇల్లు చేరాలి.
దయచేయి, అవును,
నీ సెలవు అయితే నా ప్రభు మేమంతా కలిసి గురువారం వేళ ఆ శుభకార్యంలో మేము కలుసుకొని సంతోషించే కృప మా అందరికీ దయచేయండి.
దయచేయి.
దయచేయి.
మా బిడ్డలు, మా కుటుంబాలు పసిబిడ్డలతో సహా నీ కాపుదలకి అప్పగించుకుంటూ స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, ఇక్కడ అనేక మంది బిడ్డలు ఇప్పుడు ఇలా ఉన్నారు. రాగల దినముల్లో సేవకులు సేవకురాండ్రై లేవాలి ప్రభువా.
ఆమేన్,
ఆమేన్,
గొప్ప సేవకులు లేవాలి, ప్రవక్తలు లేవాలి, అపోస్తలులు
ఆమేన్,
ఆమేన్, ఆమేన్,
లేవాలి,
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్,
సువార్థికులు లేవాలి, కాపర్లు లేవాలి, బోధకులు లేవాలి, ప్రవక్తినులు లేవాలి, సేవకురాండ్రు లేవాలి యేసు నామములో.
హల్లెలూయా.
ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
కనికరించు యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మా మనవులు ఆలకించిన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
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 ప్రభువుకు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.